అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ అందరూ జీవితంలో ఎలాంటి గుణాన్ని కలిగి ఉండాలో దాని గురించి ఈరోజు తెలియజేసుకుందాం. మిత్రులారా, ఎవరి గుణం ఎప్పుడు బయటపడుతుందో, ఎలా తెలుస్తుందో దాని గురించి చెప్పుకుంటే, కొడుకు గుణం పెళ్లి తర్వాత, కూతురు గుణం వయసులోను, భర్త గుణం భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడు, భార్య గుణం భర్త పేదరికంలో ఉన్నప్పుడును, స్నేహితుని గుణం కష్టమునందు, అన్నదమ్ముల గుణం జగడంనందు, పిల్లల గుణం వృద్ధాప్యంలోనూ తెలిసి వస్తుంది ప్రతి ఒక్కరికి. ఈ పై విషయాలను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి.